ఈ vijayavada వరదల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బ్యాడ్ అవ్వాలో అంత బ్యాడ్ అయిపోయాడు. ఆల్రెడీ 11 సీట్లకే పరిమితమయ్యి రాష్ట్రంలో మొత్తం గ్రాఫ్ పూర్తిగా పడిపోయిన రాజకీయ పార్టీగా భారతదేశం మొత్తం మీద మొత్తం గ్రాఫ్ అసలు ఏమాత్రం క్రేజ్ ఇమేజ్ లేనటువంటి నాయకుడిగా పార్టీగా మరి ఎదురీతున్నటువంటి సమయంలో ఈ ప్రకృతి వైపరీత్యం అనేది వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళటానికి ఒక అవకాశం చిక్కింది ఆయనకి. జనంలోకి వెళ్ళటానికి అవకాశం, అదేవిధంగా ఆ జనంలో పేరు తెచ్చుకోవడానికి ఒక అవకాశం. ఈ వరదలు ఏ విధంగా అవకాశం? అధికార పార్టీ చేసే తప్పుల్ని ఏలెత్తి చూపాలి. వరద బాధితులకి అధికార పార్టీ సరైన రీతిలో సక్రమంగా సహాయక చర్యలు చేపట్టకపోయినా, ఆ విషయంలో అధికార యంత్రాంగం ఫెయిల్ అయినా, లేదంటే ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అనేక సార్లు పరిపాలించారు కాబట్టి అప్పట్లో ఉన్నటువంటి తప్పిదాల వల్ల ఇప్పుడు vijayavada మునిగిపోయినా వాటిని వాస్తవాలు ప్రజలకు తెలియచెప్పి ఆ విధంగా ప్రజల నుంచి మద్దతును కూడగట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇతను ఏం చేశాడు? లేని విషయాలు చెప్పాడు, అవగాహన లేని మాటలు మాట్లాడాడు. అంటే ఎలక్షన్లో ఓడిపోయామనే ఫస్ట్రేషన్ నుంచి ఇంకా బయటపడలేదు ఈయన. ఆ ఫస్ట్రేషన్ తోటే చంద్రబాబు నాయుడిని ఏదో విధంగా బ్యాట్ చేయాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోయేటప్పటికి ఇప్పుడు ఏమీ అమాయక ప్రజలు ఏమీ కాదు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి చిన్న విషయం ప్రతి ఒక్కరికి క్లియర్గా తెలుస్తుంది. ఆ నాయకుడు చెప్పేది నిజమా అబద్ధమా, అతడు తప్పుగా మాట్లాడుతున్నాడా వాస్తవాలు మాట్లాడుతున్నాడా ప్రతి చంటి పిల్లోడికి తెలిసిపోతుంది. అలా తెలిసిపోయిన ప్రక్రియలో అబద్ధాలు చెప్పే నాయకుడిని జనం అసలు నమ్మరు. ఇప్పుడు ఆ విధంగా అక్కడ vijayavada వరదలు అబద్ధాలు చెప్పి జగన్ పూర్తిగా మైనస్ అయిపోయారు. ఇప్పుడు ఆయన ఏమంటాడు? చంద్రబాబు నాయుడు గారి ఇంటిని కాపాడుకోవటం కోసం వెలగలేరు గేట్లు వేసేసాడు, దానివల్ల budameru పొంగిపోయింది అంటున్నాడు. పొంగిపోయి సిటీ మొత్తం మునిగిపోయింది అంటున్నాడు అతను. ఎక్కడ వెలగలేరు గేటు, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ఎక్కడ budameru వాగు? అసలు ఒక మాటకి ఒక మాటకి పొంతనుందా?
ఇరిగేషన్లో పనిచేసే కింది స్థాయి ఉద్యోగి కావచ్చు, లేకపోతే ఒక సామాన్య రైతు కావచ్చు, ఈ విషయాలు అతని దగ్గర చెప్తే సొల్లుకోలు చెప్పక అలవాయా అంటాడు. ఎందుకంటే budameru వాగుకి చంద్రబాబు నాయుడు ఇంటికి 25 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కృష్ణానది ఒడ్డున ఉంది. ఆయన ఏదైనా చెప్తే కృష్ణానది చేసుకోవాలి అక్కడ, ఆయన ఇల్లు కాపాడుకోవాలంటే. బుడమేరుకి ఆయన ఇంటికి సంబంధం లేదు. దీనికోసం ఎక్కడో వెలగలేరు గేట్లు మూసేశారు అంటాడు అతను. మళ్ళీ కాసేపు budameru గేట్లు మూసేయడని కూడా అన్నాడు అతను. budameru గేట్లు ఎక్కడ ఉన్నా లేవు. అదొక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చేసాడు. పోనీ ఇస్తే ఇచ్చాడు. సాక్షులు ఏమని రాశారు? ఫస్ట్ పేజీలో ఇది రాశారు. ఎలాగా? వెలగలేరు గేట్లు ఎత్తేసారు, సారీ వెలగలేరు గేట్లు మూసేశారు, budameru పొంగిపోయింది, చంద్రబాబు నాయుడు గారి ఇంటిని వరద ముంపు నుంచి రక్షించుకోవడం కోసం ఈ పన్నాగం పని vijayavada సిటీ ప్రజలందరికీ కూడా నీట ముంచేశారని ఫస్ట్ పేజీలో సాక్షిలో ఈరోజు కథనం. సెకండ్ పేజీలో ఏమని రాశారు? చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయిందని రాశారు. మీరే, మీ పత్రికే, మీరేమి ఇలా చెప్పారు. మీ సతీమణి శ్రీమతి భారతీరెడ్డి గారు మెయింటైన్ చేసేటువంటి పత్రికలో మళ్ళీ ఈ విధమైన వార్త వచ్చింది. ఏది నమ్మాలి, ఎవరిని నమ్మాలి అని మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంటే నమ్మొచ్చు, వాస్తవం లేదు. మీరు ఇంకో మాట అన్నారు. ఏమన్నారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, మానవ తప్పిదం అన్నట్టుగా చెప్పాడు ఇతను. అంటే ఎవరో చేసిన తప్పుని ఇక్కడ వరద రూపంలో చూపిస్తున్నారు అని చెప్పేసి అన్నాడు ఇతను. మరి అలాగే అనుకుంటే కడప జిల్లాలో చెయ్యేరు నది మీద మరి అప్పుడు అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. అది అప్పుడు ఎవరు తప్పిదం? అది చెయ్యేరు నది నుంచి మీరు ఇసుక ఇష్టాసారంగా తవ్వేస్తూ ఉంటే, ఆ ప్రాజెక్టులో నీరు ఊరిపోయి నిలవైపోతూ ఉంటే, ఆ ప్రాజెక్టు గేటు తీసేయని అధికారులు మీకు చెప్తే మీరు వినిపించుకోలేదు, మీ కేడర్ వినిపించుకోలేదు. ఎంచేత ప్రాజెక్టు నీరు ఇస్తే నీరంతా ఈ చెయ్యేరు ఈ ఇసుక ర్యాంపు నుంచి కొట్టుకుపోతుంది, ఈ లారీలు గీరీలు అంతా నష్టమైపోతుంది, ఇసుక అంతా పోతుంది అని చెప్పేసి మీరు ప్రాజెక్టు తలుపులు వేసుకుని కూర్చుని ఉన్నారు. మీరు ఇసుక అమ్ముకుంటూనే కూర్చున్నారు, నీరు వచ్చేస్తున్నా సరే. ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. 40 మంది మృత్యువాత పడ్డారు, 15 మంది సుమారు క్షతగాత్రులు అయ్యారు, 5 ఊళ్ళు నీట మునిగిపోయాయి. అది జరిగిన 10 రోజులకు మీరు ఏదో వెళ్ళారు, మీకు ఇల్లు కట్టిస్తామన్నారు, మీకు కూరగాయలు ఇచ్చామా, ఈ ఇచ్చామా, ఈ ఇచ్చామా, ఇవన్నీ వాళ్ళకి మీకు 50 కిలోమీటర్ దూరంలో నిలబడి మరి మీరు 50 అడుగుల దూరంలో నిలబడి వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయారు మీరు అక్కడి నుంచి.
ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఇల్లే లేవు, ఏమీ లేవు, ఆ గుడారాలు అలాగే ఉన్నారు వాళ్ళు. అలాగే పులిచింతల ఆ గేట్లకి మీరు మెయింటెనెన్స్ ఒక 5 కోట్లు ఉంటే మెయింటెనెన్స్ అవుతుంది, దాని గ్రీజులు అవి వ్యవహారం అవి పెట్టక అవి కొట్టుకుపోయాయి. కరోనాలో ఆక్సిజన్ అందక మరి కొంతమంది చచ్చిపోయారు. అప్పుడులో రాష్ట్ర ప్రభుత్వం ఆక్సిజన్ సకాలంలో వాళ్ళకి సప్లై చేయలేదని చెప్పేసి అన్నారు. ఇవి మీరు చేసిన తప్పు వల్ల జరిగినటువంటి అనర్థాలు. అంతేగాని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కాపాడుకో కోసం చేశారంటే ఇది ఎవరు నమ్మరు. వాస్తవం అయితే వాస్తవం అని చెప్పుకోవచ్చు. నిజంగా చంద్రబాబు నాయుడు ఆ budameru వాగిని ఆక్రమించి ఇల్లు కట్టుకున్నప్పుడు అతను అక్కడ ఏదైనా గేట్లు పెట్టి ఆ నీరు రాకుండా చేసినప్పుడు, ఆ budameru పైకి వెళ్ళి ఆ వాగు పొంగినప్పుడు ఇతను స్వార్థాన్ని మనం పర్టిక్యులర్గా మనం ఫోకస్ చేసి చెప్పొచ్చు ఇతని కోసం. లేనిది ఎందుకు మనం చెప్పుకోవటం? సో ఈ విధంగా ఈ వ్యవహారంలో పూర్తిగా బ్యాడ్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. Thank you.